అఖిల్ పెళ్లి చాలా గ్రాండ్గా జరిగింది. కానీ అఖిల్ పెళ్లికి దగ్గుబాటి ఫ్యామిలీ దూరంగా ఉంది. అయితే అక్కినేని ఫ్యామిలీకి దగ్గుబాటి ఫ్యామిలీకి విడదీయలేని అనుబంధం ఉంది. అలాంటిది అక్కినేని ఫ్యామిలీలో జరిగిన శుభకార్యానికి దగ్గుబాటి ఫ్యామిలీ ఎందుకు దూరంగా ఉందనే అనుమానం చాలా మందిలో ఉంటుంది. అయితే అక్కినేని ఫ్యామిలీకి దగ్గుబాటి ఫ్యామిలీకి అనుబంధం ఉన్నది నిజమే. కానీ అక్కినేని ఫ్యామిలీలో ఉన్న నాగ చైతన్యకి సంబంధించిన శుభకార్యాల్లో మాత్రమే ఎక్కువగా దగ్గుబాటి ఫ్యామిలీ పాల్గొంటుంది. ఎందుకంటే నాగ చైతన్య వెంకటేష్ సోదరి కొడుకు కాబట్టి నాగ చైతన్యకు సంబంధించిన ఫంక్షన్స్లో మాత్రమే దగ్గుబాటి ఫ్యామిలీ ఎక్కువగా పాల్గొంటుంది. ఇక నాగార్జున ఇంట్లో జరిగే ఫంక్షన్స్లో ఎక్కువగా కనిపించరు. అయితే తాజాగా అక్కినేని అఖిల్ పెళ్లి జరిగిన సమయంలో దగ్గుబాటి ఫ్యామిలీకి ఆహ్వానం ఉన్నా కూడా రాలేదని తెలుస్తోంది. దానికి కారణం అమల అని, అమల వల్లే తమ సోదరి నాగార్జునకు దూరమైందనే బాధ వెంకటేష్కి సురేష్ బాబుకి ఉందట. అందుకే అఖిల్ అమలకు సంబంధించిన ఏ విషయాల్లో కూడా దగ్గుబాటి ఫ్యామిలీ వేలు పెట్టరట. అందుకే అఖిల్ పెళ్లికి దగ్గుబాటి ఫ్యామిలీ హాజరు కానట్టు తెలుస్తోంది. కానీ ఈ విషయం పూర్తిగా రూమర్ అని కొంతమంది అక్కినేని ఫ్యాన్స్ కొట్టిపారేస్తున్నారు. అక్కినేని అఖిల్ పెళ్లికి దగ్గుబాటి ఫ్యామిలీకి పూర్తి ఆహ్వానం ఉంది. కానీ దగ్గుబాటి ఫ్యామిలీలో ఉన్న హీరోలకు బిజీ షెడ్యూల్ ఉండటం కారణంగా పెళ్లి కాకుండా రిసెప్షన్ పార్టీకి రావాలనుకున్నారట. అందుకే పెళ్లికి రాలేకపోయారని అంటున్నారు.